ఘనంగా నాగోతి వెంకట సత్యనారాయణ జన్మదిన వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరైన భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు. విశాఖపట్నం మధురవాడ యువ నాయకుడు, నమ్మకం నిజాయితీ కలగలిపిన వ్యక్తి, టీడీపీ ఐదవ వార్డు అధ్యక్షుడు నాగోతి వెంకట సత్యనారాయణ(జపాన్) నలభై ఐదవ జన్మదిన వేడుకలు ఆదివారం జీవీఎంసీ ఐదవ వార్డు పరిధి మధురవాడ నగరపాలెం గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి, భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు నాగోతి సత్యనారాయణకి శుభాకాంక్షలు తెలిపి కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగోతి సత్యనారాయణ(జపాన్) ఆర్థిక సౌజన్యంతో ఆరు వందల మందికి ఇన్సూరెన్స్, నగరంపాలెం ఎలిమెంటరీ పాఠశాలకి గ్యాస్ స్టవ్, కుర్చీలు, అంగన్వాడీకి కుర్చీలు, కోలాటం బృందానికి చీరలు భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు చేతుల మీదుగా అందించారు. అనంతరం జన్మదిన వేడుకలు సంబరాలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా నాగోతి సత్యనారాయణ(జపాన్) మాట్లాడుతూ అభిమానుల మధ్య జన్మదిన వేడుకలు జరుపుకోవడం నా అదృష్టమని, నన్ను అభిమానించి అభినందనలు తెలిపిన వారికి రుణపడి ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐదు ఏడు వార్డుల కార్పొరేటర్లు మొల్లి హేమలత, పిల్ల మంగమ్మ, మధురవాడ కూటమి నేతలు మొల్లి లక్ష్మణరావు, వానరాసి అప్పలరాజు, పిల్ల వెంకట్రావు, దాసరి శ్రీనివాస్, నమ్మి శ్రీనివాస్, నక్కా శ్రీధర్, బోయి శ్రీనివాస్, రమాదేవి, గరె గురునాథ్, ఈగల రవికుమార్, కానూరు అచ్యుతరావు, నాగోతి సూర్యప్రకాష్, నాగోతి నర్సీనాయుడు, పసుపులేటి వాసు, రెడ్డి సత్యనారాయణ, లంకా రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మాయా సినిమాయా ఇక్కడ పెట్టి.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ